అన్నీ వేర్లేనండి. ఇది ఒక వేరు ఉంది. ఇక్కడ ఇక్కడ ఒక చిగుర్లు అయితే చాలా బాగా వస్తుంది. ఇదంతా కూడా మనకి.
నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన ఛానల్లో జీరో బడ్జెట్లో మొక్కలు పెంచాలి అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి. అలానే కొన్ని మొక్కల్ని కొమ్మలతో ఎలా వేయాలన్నది చాలా వీడియోలు చెప్పాను మీకు నేను. అయితే కొన్ని మొక్కలు కొమ్మలకి బతకవండి. తర్వాత కొన్ని విలువైన మొక్కలు ఉంటాయి, వాటి కొమ్మను తీస్తే ఆ చెట్టు వృధాగా పోతుందేమో అన్నంత బెంగగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం అంట్లు తయారు చేసుకోవచ్చండి. నేనైతే చాలా అంట్లు కట్టాను, బొబ్బాయి కట్టాను, తర్వాత అంజూరా బాగా కట్టానండి. అలా నేను ఒక్క మొక్క నుంచి అంజూరా ఐదారు మొక్కలు వేశాను. అవేంటో తెలియదు కానండి, కట్టినవి అన్నీ పాతయన్నీ పోయి కట్టిన మొక్క మాత్రం ఒకటి మిగిలిందండి. అయితే ఆ మొక్క నుంచి మనం కొన్ని మొక్కలు చేద్దాము. అలానే అరుణా గారు ఇచ్చిన మొక్క చాలా బాగా పెరిగింది, దానికి మనీ రెండు అంట్లు అయితే కట్టాను. మన తోటలో అంజూర ఎన్నున్నా మనకి అవసరమేనండి. అవి చిన్న చిన్న కుండీల్లో కూడా మనకు బాగా కాస్తున్నాయి. అలానే ఈ మందారం మందారం కూడా మనకు కొమ్మలు బతుకుతాయండి. అయితే మీకు ప్రతి కొమ్మ బతకాలి అని రూల్ అయితే లేదండి, కానీ అంటు కడితే మాత్రం ప్రతి అంటు మాత్రం బతుకుతుంది. మీకు ఇదివరకే కూడా నేను ఒక వీడియో చేశాను అంటు కట్టడం. ఇప్పుడు మనీ కడదాం, వర్షాకాలం వచ్చేసింది కదండి. ఇంకా మనం నేను జాము కూడా వేశానండి, వచ్చింది. కానీ అది నలభై ఐదు రోజులు పడుతుందండి. మనం ఈలోగా తీసేసామంటే మాత్రం ఆ వేర్లు నేతగా ఉండి మట్టిలో పెట్టగానే పాడైపోతుందండి. అందుకే మనం నలభై నుంచి యాభై రోజుల లోపు మొక్క అయితే వేసుకోవాలి అంటు తయారయ్యాక. మరి మనం అది ఎలా చెయ్యాలన్నదే ఈ వీడియోలో చూసేద్దామా, వచ్చేయండి. ఇక్కడ మనం కోకోబీట్ తీసుకోవచ్చు, మట్టి తీసుకోవచ్చు, తర్వాత కోకోబీట్లో కాస్తంత వర్మీ కంపోస్ట్ కలిపి కూడా తీసుకోవచ్చు. ఇలా మనం పోషకాలు ఎన్నో కొన్ని మన ఈ మొక్కకి ఇవ్వాలి కదండి. ముందుగా అండి మనం మందార మొక్కనైతే తీసుకుందాము. మనం మట్టి వేసుకుని ఇక్కడ ప్యాకింగ్ అయితే చేసుకోవచ్చండి. రెండు రకాలుగా కూడా చేయొచ్చు. ఇలా కాస్త మట్టి వేసుకుని కొంచెం వర్మీ కంపోస్ట్ వేసుకుని ఇలా కట్టేస్తే చాలండి. ఇది మనకి కరెక్ట్గా నెల రోజులు ఏరు పోసుకుంటుందండి. ఆ తర్వాత ఇంకొక పది రోజులు ఉంచితే మనకే మొక్క రెడీ అయిపోతుంది. అయితే కవర్ చేయొచ్చండి, లేదంటే గ్లాస్ కూడా చేయొచ్చు. నేనైతే గ్లాస్ చేస్తున్నానండి. గ్లాస్ని ఇలా కోసేసుకుందామండి. మనకి రెండు పక్కల ఇలా ఇలా ఇడవాలి కదా.
ఈ గ్లాసులు అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటున్నాయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవే కాదండి, బెండ అలాంటి మొక్కలు కూడా ఇందులో వేసుకుని మనం నాటుకోవచ్చు. ఇలా ఇక్కడ చిన్న కాడ కాబట్టి చిన్నగా చిన్న మొక్క అయితే తీసేద్దాము. ఇది నాకు ఇది ఫస్ట్ టైం కాదండి, నేను చాలా చేశాను. అలానే ఎయిర్లేసింగ్ అంటారు దీన్ని. అలానే మనం బొబ్బాయి కూడా చేశానండి, ఆ మొక్కను కూడా మీకు చూపిస్తాను. ఇది సన్నంగా ఉంది కాబట్టి మనం ఈ గ్లాసుని కింద అమిరేటట్టు చేద్దామండి. అయితే ప్రతి దాన్ని కూడా మొక్కకే చిన్నగా మనం ఇలా ఘాటు అయితే పెట్టుకోవాలండి. చిన్నగా అంటే దాన్ని స్కిన్ అయితే తీయాలి. ఇది సన్నంగా ఉంది కాబట్టి నేను ఒక పక్క తీస్తున్నాను, లేదంటే చుట్టూరు తీయాలి మనకే. ఇలా తీసి ఇలా పెడదామండి. ఇంత మొక్క నూట యాభై రూపాయలు తీసుకున్నారంట. మన తోటలో మరో మొక్క కావాలి నాకు, అందుకే చేస్తున్నాను. అసలు లేదంటే చాలా చిన్న మొక్క అండి ఇది, అప్పుడే చేయకూడదు. ఇలా ఇలా పెట్టి ఒక తాడేసి కట్టేసుకోవటమేనండి దీన్ని, ఇంతకు మించి ఏమీ చేయవసరం లేదు. ఈ డబ్బా ఇలా ఆనేటట్టు కొంచెం మట్టి అయితే సరి చేసుకుంటున్నాను నేను. ఇలా చిన్న తాడిచ్చి దీన్ని అయితే కట్ చేసిన దాన్ని కట్టేసుకుందాము. అంతేనండి. కొంచెం అటు ఇటు అయి రెండు దగ్గరికి వచ్చేటట్టు కట్టేశాను, కొంచెం బిగ్గని కొంచెం ఏ సపోర్ట్ అయితే ఇస్తున్నాను. ఇలా ఆని ఉంటుంది. దీనికి ఫుడ్ కావాలి కదా, కొంచెం వర్మీ కంపోస్ట్ వేసుకుంటే తొందరగా మనకి వేర్లు పోసుకున్నాక బలాన్ని ఇస్తుంది. అంతేనండి. ఇది వర్షాకాలంలో చేసుకున్నామనుకోండి, మనకే దీన్ని కవర్ చేసి పని ఉండదు. కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా ఇస్తున్నాను. వర్మీ కంపోస్ట్ చూసారా ఎంత బాగుందో మన స్టోర్లోని. మీకు ఎవరికి కావాలన్నా కూడా నా ఛానల్లో ఒక నెంబర్ ఉందండి, లేదంటే కామెంట్లో మీరు అడిగారంటే నేను నెంబర్ ఇస్తాను. దానికి హాయ్ అని పెడితే మన దగ్గర ఉన్న అన్నీ కూడా లిస్ట్ అయితే పంపుతాను. మీకు ఎవరికి కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. ఇలా నేను ఇలా చాలా రకాల అంట్లయితే చేశానండి. కొమ్మ నాటుకునే కంటే ఇది చాలా బాగుంది. మనం ఇలా ఏదైనా దీన్ని కవర్ చేసామనుకోండి, మనకి ఆరిపోకుండా ఉంటుంది తేమ. లేదు మనం వర్షాకాలమే కాబట్టి ప్రతిరోజు వాటర్ వేస్తాం కాబట్టి దీన్ని కవర్ చేసే పని కూడా లేదు. ఒకవేళ కుదిరితే ఇలా కవర్ అయితే చేసేసుకోండి.
తొందరగా ఆరిపోకుండా ఉంటుంది. అలానే కలబంద రాసుకుంటే కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేను కలబంద కూడా రాయలేదండి, అలానే వేసేసాను. అంటే ఇది కూడా లేని వారికి ఉపయోగపడుతుందని నేను కలబంద రాయకుండా వేశాను. మరో దానికి కలబంద రాసుకుందాం. కలబంద రాయకపోయినా కూడా ఇది వేర్లు అయితే పోసుకుంటుందండి. అలానే మనం అంజోరా కూడా కట్టేద్దామండి. అంజోరా కట్టేద్దాము. అంజోరా మొక్కలు మన తోటంతా తోట చేయాలనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాను, వెళ్ళిపోతూనే ఉన్నాయి. అయితే చాలామంది కాయలతో ఉన్నాయి చెయ్యొచ్చా అని అడుగుతున్నారండి. నేను ఇప్పుడు కాయలతో ఉన్నదానికే చేస్తాను. ఇది చూసారా, ఇది ఈ అంజో ఈ అంజోరా చూసారా, ఆకు ఇలాగుంది కదా, ఇది ఒక రకం అండి. ఇక్కడ ఇదేమో మరొక రకం అండి. ఇది టర్కీ అంజోరా, దీనికి కటింగ్ ఉంటుంది. ఇదేమోనండి కటింగ్ అయితే ఉండదండి. చూసారు కదా దీనికి దానికి తేడా. అయితే మన మన దగ్గర ఉండే ఈ అంజోరండి. అయితే నేను ఎన్నో మొక్కలు చేసుకున్నాను, కానీ అన్నీ ఒకేసారి మరి కారణం ఏంటో తెలియదు కానీ అన్నీ చనిపోనియండి. అయితే ఇది చిన్న ఇలాగే చేసిన మొక్క అండి ఇది, ఇది మాత్రమే బతికింది. అయితే దీనికి ఇప్పుడు మనం కవర్తో కడదామండి, ఎందుకంటే చాలా తక్కువగా బలంగా బలం లేదు కదండి. దీనికి ఒక కర్ర కట్టి ఆ కర్రకి కవర్లో కోకోబీట్ వేసి పెడదామండి. ఎందుకంటే మరి అందరికీ అన్ని అవకాశాలు ఉండవు కదండి, ఎవరికి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశంగా చేసుకుంటారని. అలానే ఈ కోకోబీట్కి బలం ఉండాలి కదండి. కొంచెం వర్మీ కంపోస్ట్ అయితే వేస్తున్నానండి. ఎంత, ఒక రెండు స్పూన్లు. ఇక్కడ మనం ఒక గుప్పుడంతా కోకోబీట్ అయితే తీసుకున్నానండి. మనకి వేర్లు కూడా స్పష్టంగా కనిపిస్తాయి. దీనికి కన్నం కూడా అవసరం లేదండి కవర్కే, దీనికి వాటర్ కూడా అవసరం లేదు. ఆల్రెడీ తే తేమగా ఉంది కదా, ఒక పది రోజులు దాకా ఈ తేమ సరిపోతుంది. చాలామందికి చాలా డౌట్ వస్తుంది వీటిల్లో నీళ్ళు వెయ్యాలా అని. ఇది కవర్ కట్టేస్తాం కదండి, పది రోజుల వరకు మనకి ఇది మట్టి తేమ ఉంటుంది. పది రోజుల నాటికి ఇది మనకి వేరు పోసేసుకుంటుంది. అప్పుడు ఈ చెట్టు నుంచే నీళ్ళు అయితే తీసుకుంటుందండి. నీళ్ళు పోయలేదని కంగారు పడద్దు, పోస్తే పర్వాలే, ఏమి అవ్వదు, పోసుకోవచ్చు. అయితే మనం మొదలను కట్టామనుకోండి, ఉపయోగం ఏంటిది, రెండు చెట్లు కావాలి మనకి కదా, అందుకే మొదలు కట్టినా సుఖం లేదు. మనం ఇక్కడ కడదామండి. ఈ కాయ ఉంది కదండి అనుకోవచ్చండి, ఈ కాయకి ఏ ఇబ్బంది ఉండదండి, కాయ కాయలా తయారవుతుంది. ఈ పక్క నుంచి చిగుర్లు కూడా వస్తాయి. మనం ఈ స్కిన్ అయితే తీస్తామండి కొంచెం లైట్గానే, అంతే. తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయండి. అసలే చెట్టు చాలా వీక్గా ఉంది, అసలు ఇది కట్టకూడదు, కానీ దీన్ని నేను ఇంకా చాలా చెయ్యాలన్న ఆలోచనతో చేసేస్తున్నాను. మరి మనకి ఇంకో చెట్టు కావాలి అనుకుంటే ఈ చెట్టుని మరి ఎలా చేయక తప్పదు.
బంగారు తల్లిని ఇంకో నాలుగు చెట్లు చెయ్యాలని చిన్న ఆలోచన. అయితే చాలామంది ఐదారు నాలుగు ఐదు కొనుక్కుంటూ ఉంటారు. అలా కాకుండా ఇంకొక రకం కొనుక్కోండి. ఒక రకానికి ఒకటి కొనుక్కుంటే మనం ఇలా చేసుకోవచ్చు కదా. అంజూరా మనకి పిల్ల చాలామంది మన తోటకు వచ్చిన ప్రతి ఒక్కరూ పచ్చి అంజూరా చూడలేదు అంటున్నారండి. మా అమ్మ కూడా అందండి, అంజూరా చెట్టు ఎలాగుంటుందో నేను చూడలేదు అని. ఎండి తిన్న వాళ్ళు కూడా పచ్చి అంజూర ఎలాగుంటుందో తెలియదండి. ఇలా మనం స్కిన్ అయితే తీసేద్దామండి. తీసేసి కవరే కడదాం. చెట్టు బలంగా లేదు కదండి, కవర్ కడదాము. దీనికి కూడా కర్ర కడదామండి. ముందుగా ఈ చెట్టుకి కర్ర అయితే కడదామండి. చెట్టు ఊగిపోతుంటే నాకు భయమేస్తుంది. ఇలా కర్ర కట్టి ఒక తాడైతే దీనికి కట్టేద్దామండి. ఇలా కట్టి అప్పుడు మనం కవర్ అయితే కడదాం. లూజుగా కడదామండి, మనం ఇక్కడ పొట్లం కట్టాలి కదా మరి. ఇప్పుడు స్కిన్ అయితే తీసేద్దాము. అయితే ఈ కాయకు వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదండి, మనం స్కిన్ మాత్రమే తీస్తాము. స్కిన్ తీయకపోతే మాత్రం వేరు పోసుకోదండి. ఇలా నేను జామ్ కట్టానండి, సక్సెస్ అయ్యింది కానీ బతకలేదు. తర్వాత సంపంగి కట్టాను, అది వేరు పోసుకుంది. అంటే నీరు పోయలేదండి ఎక్కువగా, దానికి లైట్గా పోసుకుంది ఏర్లు. తర్వాత లక్ష్మణ ఫలం కట్టాము, రెడీ అవ్వలేదండి నాకు. వేరే ఒకరు చెట్టు, పెద్ద చెట్టు ఎత్తు మీద చెట్టు మీద కట్టానండి, నీళ్ళు పోతం అవ్వలేదు. కానీ అప్పుడప్పుడు నీళ్ళు పోసుకుంటే మనకే తొందరగా వేరు పోసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం దీనికి కలబంద అయితే రాస్తున్నానండి. పం మనకే కొన్ని పౌడర్లు ఉంటాయి కదండి, అలాంటిది కూడా వాడుకోవచ్చు వేరు పోయటానికి. మన లేకపోతే మనకి ఇది చాలు. చూసారా, ఈ కోకోబీటు కొంచెం వర్మీ కంపోస్ట్ కలిపానండి. దీన్ని మనం చక్కగా చుట్టూ వచ్చేటట్టు చూసుకోండి. దీన్ని మనం కోకోబీటు ఈ ఎక్కడైతే చెక్కామో అక్కడ చుట్టూ రావాలండి. చూసారా, ఈ చుట్టూ కూడా కోకోబీట్ అయితే రావాలి. అలా వచ్చేటట్టు మాత్రమే దీన్ని కట్టుకోండి. చాలా తేలిగ్గా ఉందండి, పర్వాలేదు. ఈ చెట్టుకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. మనం ఇలా తాడేసి కట్టేద్దాం, పైన ఒకటి కింద ఒకటి తాడేసి కట్టేద్దాం.
కనిపిస్తుందా మీకు? మీకు ఐ ఏమాత్రమైనా మీకు ఐడియా వస్తుందా? మీకు అర్థం కాకపోతే నాకు వీడియోని డౌన్లోడ్ చేసుకుని చూడండి, లేదా మన పాత వీడియో కూడా ఉందండి, అది కూడా మీకు చాలా వివరంగా అయితే చెప్పాను. మీకు అది కూడా స్టోరీలో పెడతాను, చూడండి. ఇది నేను చూసి నేర్చుకున్నదేనండి. చాలా సులువు. చాలా మనకి ఖరీదైన మొక్కల్ని ఇలా కొమ్మలతో వేసుకుంటే వస్తుందా రాదా అనుకున్న వారికి ఇది చాలా సులువుగా ఉంది. ఎందుకంటే ప్రతిదీ కూడా సక్సెస్ అయితే అవుతుందండి. చాలా బాగా అయ్యింది నాకు. ఇదైతే ఫస్ట్ టైం కాదండి, నాకు ఈ గత సంవత్సరంలో కూడా నేను కట్టాను. ఇంతంత అవసరం లేదండి, ఇంకా చిన్నది కూడా చిన్న పీస్ కడతారండి నర్సరీలోని, భలే భలే కట్టేస్తారు. అన్ని కొమ్మలకి కూడా చిన్న చిన్ని చిన్న చిన్ని కట్టేస్తూ ఉంటారు. మనకి ఇక్కడ వేరు తెలుస్తుందండి, కనిపిస్తూ ఉంటుంది. ఆ వేరు పోసుకున్నట్టు కనిపిస్తూ ఉంటుంది మన తెల్లటి కవర్ కాబట్టి. ఏదైనానండి మనం నేర్చుకుంటే ప్రతిదీ కూడా అదే వచ్చేస్తుంది. రాదు అనుకుంటే రాదు. నేను రాదు అనటానికి సిగ్గుపడతానండి, వచ్చు అనటానికి చాలా హ్యాపీ. ట్రై చేద్దాం, వస్తే ఒక చెట్టు, పోతే ఒక కొమ్మ, అంతే. ఇప్పుడు మనం ఈ చెట్టుని ఇలాగైతే కడదామండి. ఇలా కట్టడం వలన దీనికి భారం అయితే ఉండదు. ఇక్కడ మనం పైన కడదామండి. నిన్నటిదాకా ఇది నీరసంగా ఉందండి, మనం ఎరువులు ఇచ్చాం కదా, చాలా బాగుంది. ఇంతేనండి, దీనికైతే వాటర్ కూడా వేసే పని లేదు. ఆ కొమ్మలోంచి వేద్దాము, వర్షం వస్తుంటుంది కదండి, సరిపోతుంది. ఇక్కడ కింద నుంచి చిగుర్లు అయితే వస్తాయండి. ఈ వేర్లతో పాటు ఇక్కడ కింద నుంచి కూడా చిగుర్లు వస్తాయి. అప్పుడు మనకి ఇది రెండు చెట్లు అవుతాయి కదా. నలభై ఐదు రోజులండి, తారీఖు వేసుకోండి, మీకు చూపిస్తాను నేను. అయితే మొన్న నేను కట్టింది ఇది తారీఖు వేయలేదండి, ఎప్పుడు కొయ్యాలో తెలియదు ఇప్పుడు నాకు. అయితే వీడియో కూడా చేయలేదు చూద్దామంటేని. సుమారు ఒక పదిహేను రోజులు అవుతుందండి. నేను ఇదే లెక్కేసుకుంటాను. ఇక్కడ నుంచి పదిహేను అంటే అండి మనకి నలభై ఐదు రోజులు కదా, ఇరవై రోజుల్లో మనం ఇవి అంట్లయితే వేసేసుకోవచ్చు కట్ చేసేసుకుని. అవి ఎలాగుందన్నది మీకు చూపిస్తాను.
ఇదిగోనండి మీకు వేరైతే కనిపిస్తుంది. మరి వీడియోలో కనిపిస్తుందో లేదో తెలీదు. ఇదిగోనండి వేరు ఎంత బాగుంది చూసారా. పదిహేను రోజులకి ఇంకా ఎక్కువే అవుతుంది కానీ తక్కువ అవదండి. మనం ఇక్కడ వేర్లు వచ్చే విధానాన్ని బట్టి కూడా ఎన్ని రోజులు అయిందో చెప్పేయచ్చు. మనం కరెక్ట్గా వెయ్యొచ్చా అని తెలియటానికి ఇక్కడ వేర్లు ఈ తెల్లగా ఉన్న వేరు కాస్త రంగు మారుతుందండి. ఆ సమయంలో వేసేసుకోవచ్చు. ఇది నేను మరి కవర్ కట్టానండి. ఇదేమో వాటర్ సోడా బాటిల్ అండి. ఇది సగం బాటిల్ ఇది కట్టాను. ఇప్పుడు మనం టాటా గ్లూకోజ్ గ్లాస్ కట్టాం. ఇలా మనం వాటర్ బాటిల్ ఉపయోగపడుతుంది, లేదంటే మంచినీళ్ళ గ్లాసులు కూడా ఉపయోగపడతాయండి. నేను ఇలా నాకు వచ్చింది, నేను ఇలా సక్సెస్ అయితే అయ్యానండి. మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ చేశానండి వీడియో ఇదివరకు. అయితే మన కొత్త వాళ్ళందరూ ఉన్నారు అన్నట్టుగా ఈ వీడియో అయితే చేయటం జరిగింది. దీనికి ఉపయోగించింది మట్టి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ బరువు అవుతుందని కోకోబీట్ అయితే వాడానండి. కోకోబీట్కి మాత్రం ఏదైనా కాస్తంత ఎరువైతే వేసుకోండి. ప్రత్యేకంగా కోకోబీట్లో కూడా కొమ్మలు చాలా బాగా వస్తున్నాయి, అవి కూడా వేసుకోండి. ఈ మందారం మన తోటలో ఇంకొక మొక్క వేసుకోవాలి. అక్కడ చూసారా కేజీ మందారం ఎంత బాగా పూసిందో. ఇలా మందారాలు కూడా మన తోటలో చాలా బాగా పూలైతే వస్తున్నాయి. ఇవే కాదండి, నిమ్మ, నారింజ అలాంటివి కూడా వేసుకోవచ్చు. కానీ నేను కానీ నేనండి యాపిల్ బీరికి కట్టానండి, కానీ రాలేదండి. అలాగే నిమ్మకు కూడా కట్టాను, నిమ్మ కూడా రాలేదు. మరి కారణం ఏంటో నాకు తెలియలేదు. నిమ్మ కూడా రాలేదు, అందుకే వేయలేదు. యాపిల్ బీరికి కట్టాను, అది కూడా వేరైతే పోసుకోలేదండి. మరి ఈ పట్టు ట్రై చెయ్యాలి, కానీ మన తోటలో ప్రస్తుతానికైతే ఉన్నాయండి, అవసరం లేదు. ఇంత విలువైన మొక్కను మనం చాలా పెంచాలన్న ఆలోచనతో ఇలా చేశానండి. మీరు నమ్మరండి, నేను ఇది కట్టేటప్పటికి ఇలాగే ఉందండి, ఈ అంజూరా మొక్కలాగే ఉందండి. కట్టాక ఇది ఇంత గ్రోత్ అయితే ఇంత బాగుంది. అంటే మొన్న నేను బూస్ట్ గుళ్ళు వేసానండి, దీనికి వేసాక కట్టాను. అప్పుడు దాని ప్రభావం అనుకుంటామండి. ఇందులో కూడా కొన్ని వర్మీ కంపోస్ట్ వేశాను, దీని ప్రభావం ఈ మొక్క గ్రోత్ బాగుంది, ఇక్కడ వేసిన దానికి ఇక్కడ బాగుంది అనుకుంటున్నా. దాంతోపాటు ఇక్కడ కూడా వేశాను, చూసారా దానికి దీనికి తేడా మీకు వ్యత్యాసం ఏం దొరికింది కదా. ఇది కటింగ్ ఉంది, ఇది లేదండి. ఆకు కూడా ఎంత బాగుందో చూసారా, టేకాకులాగుంది. ఇలా మనం ఎన్ని మొక్కలన్నా చేసుకోవచ్చు. మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. నలభై ఐదు రోజులు పోయాక ఇది ఎలాగుందా అన్నదే మీకు నేను చెప్తాను. ఇప్పుడు ఇది ఇరవయో తారీఖు అనుకుందాం, ఇరవై ఒకటి కోసం అండి. ఇవాళ ఇరవై ఒకటి అండి. దగ్గర దగ్గర ఇది జూన్ నెలాఖరుని తీయాలి. అదండి ఇప్పుడు కట్టిన అంట్లండి, ఇప్పుడు ఇరవై ఒకటి అండి. ఇవాళ జూన్ నెలాఖరుని ఇవైతే తీయాలండి. ఇది మాత్రం జూన్ నెలలో వేసేసుకోవచ్చు, అంటే ఒక ఇరవై రోజుల్లో ఇది వేసేసుకోవచ్చు. చూద్దామండి, ఇది వేసినప్పుడు మాత్రం తప్పనిసరిగా మీకైతే చూపిస్తా. మనం ఇప్పుడు కోకోబీటు వర్మి కంపోస్టు కట్టిన ఈ కవర్ అండి, ఆల్రెడీ తేమగా ఉందని నీళ్ళైతే వేయలేదు. అలానే ఈ గ్లాసులో మాత్రం కొంచెం వాటర్ అయితే వేస్తున్నాము, ఎందుకంటే మనం వేసిన మట్టి కూడా చాలా తేమగా ఉంది, అందుకే వాటర్ అయితే ఎక్కువ ఇవ్వట్లేదు. మన మొక్కకి ఎప్పుడైతే నీళ్లు పోస్తామో, ఇది ఓపెన్గా ఉంది కాబట్టి కవర్ కట్టేసామంటే దీనికి కూడా నీళ్ళు అవసరం ఉండదండి పది రోజుల వరకు. కానీ ఇది ఓపెన్గా ఉంది కాబట్టి ప్రతిరోజు మొక్కకు నీళ్ళు వేసేటప్పుడు దీనికి కూడా వేస్తూ ఉంటాము. ఈ కవర్ని కట్టింది మాత్రం నీళ్ళైతే వేయలేదండి. ఇక్కడ ఇది కూడా మనం అప్పుడప్పుడు మొక్కకు వేసినప్పుడే నీళ్ళు వేస్తున్నాము. ఇలా మనం ఈ మొక్క ఒక్క పది రోజులు పోతే అండి ఈ కాండం నుంచి నీళ్ళైతే పీల్చుకుంటుంది. కొంచెం వేరు వచ్చే వరకే నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇలా ఒక్క మొక్క నుంచి పది మొక్కలు చేసుకోవచ్చు. నర్సరీలో ఇవాళ వాళ్ళు చేసేవన్నీ కూడా ఇలాగే చేస్తారండి. ఇది ఉంది కదా, ప్రతి కొమ్మకే ఇంతంత ఇంతంత పీస్ కట్టేసండి, కొబ్బరి పీసుతోటి కొంచెం కోకోబిట్ వేసి అందులోని కొబ్బరి పీచుతో పైన ఒక కట్టు కింద ఒక కట్టు కట్టేస్తారండి. చెట్టు నిండా కట్టేస్తారు. అవి తీసి కోసి వేర్లు వచ్చాక కోసి చిన్న చిన్ని కవర్లో పెడతారు. ఆ కవర్నే మనీ ఒక ఇరవై రోజులు ఉంచాక, నెల రోజులు ఉంచాక మనీ ఆ కవర్నే కొంచెం పెద్ద కవర్లోకి మారుస్తారు. ఆ పెద్ద కవర్లోకి మార్చిన తర్వాతే మనకి అమ్మకానికి అయితే వస్తుందండి, ముందుగా అయితే రాదు. ఒక్కొక్కసారి ఇంకో కవర్కి మారిస్తేనే కానీ అమ్మకానికి ఇవ్వరు. ఎందుకంటే అది మూడో కవర్ మారితేనే కానీ అది పువ్వులు పూసే అంత బలం రాదు. ఒక పువ్వు పూస్తేనే కానీ ఆ చెట్టుని బయటికి తీసుకురారు. ఎందుకంటే పువ్వు లేనిది మనం కొనం కదండి. అందుకని ప్రతిదీ కూడా ఇలానే నర్సరీలో కూడా చేస్తారు. కానీ ఎక్కువ చేసే పద్ధతి ఏంటంటే కొమ్మ కటింగ్ చేసి దాన్ని మన కొంచెం పౌడర్ ఉంటుందండి, అది ఆ పౌడర్లో అద్ది అప్పుడు మనకి మొక్క అయితే పెడుతూ ఉంటారు. అవి నాలుగైదు కొమ్మలను అయితే గుచ్చుతూ ఉంటారు. అవి ఎక్కువ చేస్తారండి నర్సరీలో. మనం కూడా దాచిన చెక్క ఉంటుంది కదండి, దాచిన చెక్క పౌడర్ని అద్ది లేదంటే కలబంద అద్ది మనం కూడా మొక్కల్ని ఇలాగా కొమ్మల్ని నాటుకోవచ్చు. మరో వీడియోలో మరికొన్ని తెలుసుకుందాం. చూసారా మన తోటలో బొబ్బాయి చెట్టు అండి, కలర్ అయితే వస్తున్నాయి రెండు కాయలు కూడానే. ఇవి ఇది నేను అంటైతే చేశాను, కానీ దీనికి వంద రూపాయలు గిన్నె ఇచ్చానండి. సరిపో నాకు తెలిసి సరిపోలేదు, కానీ డ్రమ్లాడిస్తే చాలా బాగా కాస్తుంది. ఈ వంద రూపాయల గిన్నె కూడా నేను పూర్తిగా వీటికి కంపోస్టులు కూడా ఇవ్వలేకపోయాను. ఏంటంటే అన్నిటితో పాటు ఇస్తున్నాను, ఎక్స్ట్రా ఇవ్వాలి బొబ్బాయికి. కాయలు మాత్రం చాలా బాగుంది. నేను ఇది మన పెరట్లోంచి ఎయిర్లేసింగ్ అయితే చేశానండి.
మనం మరొక మొక్కకు చేద్దాము, చేసి ఒక డ్రమ్లో అయితే ఇద్దాం. సరే కదా, ఇది మనకి బ్లాక్ వంద రూపాయల గిన్నెలు అయితే ఉందండి, ఇలా పెరిగింది. అలానే నేను మందారాలు వేసి చనిపోవటం జరిగేదండి, ఇంకా ఇసుకొచ్చి మానేశాను. ఇప్పుడు మనకి ఈ మందారాలు ఉన్నాయన్నీ కూడా మనకి ఇవన్నీ కొమ్మలతో వేసినాయేనండి. నాకు కొమ్మలే చక్కగా పెరుగుతున్నాయి. ఇంకా మొ మొక్కలు కొనటం మానేశానండి, ఎందుకంటే కొన్న మొక్కల్లో చనిపోవటం జరుగుతుంది. అందుకే ఇసుకొచ్చి మానేస్తే ఇప్పుడు కొమ్మలతో వేసినవి చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.